యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని గొప్ప యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. ప్రకటనా గ్రంథం నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
ఈ సంగతులు జరిగిన తరువాత
ఈ సంఘటనలు జరిగిన తర్వాత నేను చూడగా, అదిగో పరలోకమందు
నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను
ఒక తలుపు తెరవబడి యుండెను.
యుండెను మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము,
ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము,
ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచ కనపరచెదననెను.
ఆ ఆ
వెంటనే నేను ఆత్మవశుడనైతిని.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఇక్కడికి ఎక్కి రమ్ము. ఏమంటున్నారైనా? ఇక్కడికి ఎక్కి రమ్ము అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికి ఎక్కి వెళ్ళాలి? ఏ ప్రాంతం అంటే, ఆత్మీయమైన జీవితం అనేది ఎటువంటిదంటే ఒక్క ప్రాంతంలోనే మనం పెట్టడు. ఆమేన్. నువ్వు ఒక ప్రాంతానికిలోనే ఉంటే ఆయనకు సంతోషము లేదు. నీవు ఫలించకపోతే తండ్రికి సంతోషం లేదు. నువ్వు బహుగా ఫలించాలి అని ఆయన కోరుకున్నవాడు. కాబట్టి ఏమంటున్నాడు? నీవు ఇక్కడికి ఎక్కి రమ్ము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు ఆయన? ఇక్కడికి ఎక్కి రమ్ము అంటున్నాడు. పరలోకం అని చెప్పండి ఇంకొకసారి. ఎంతమంది పరలోకం ఉందని నమ్ముతున్నారు? పరలోకం ఎవరుండే ప్రాంతం?
Praise the Lord. పరలోకంలో చాలా ఉన్నాయి, అది ఇంకొకసారి చెప్తా మీకు. కానీ ఇక్కడికి ఎక్కి రమ్మన్నాడు ప్రభు. ఎక్కడికి ఎక్కి రమ్మన్నాడో మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాం. దేవునికి స్తోత్రం. పరలోకంలో ఒక ద్వారం మాత్రం తెరవబడిందట. ఆ తెరవబడిన దాంట్లో నుండి ఒక భీకరమైన స్వరం వినబడతా ఉంది. ఆ స్వరం అంటా ఉంది, ఇక్కడికి ఎక్కి రమ్ము అంటుంది. ఎప్పుడైతే ఈయన ఎక్కి ఇక్కడికి ఎక్కి రమ్ము అన్నాడో వెంటనే అక్కడ చూస్తే ఏముంది తెలుసా? వెంటనే నేను ఆత్మవశుడనైతిని. పరలోకంలో మనము వెళ్ళాలంటే, పరలోకాన్ని మనము చూడాలంటే, పరలోకానికి మనం వారసులం కావాలంటే, పరలోకము మనకు సొంత దేశంగా మార్చబడాలంటే నీవు ఆత్మవశుడవు కావాలి. అందుకే అంటాడు ప్రభు, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని. ఇంకా చాలామందికి పరిశుద్ధాత్ముడు తెలియదు. ఇంకా చాలామందికి పరిశుద్ధాత్ముని యొక్క వశంలోనికి వెళ్ళలేదు. ఇంకా చాలామంది పరిశుద్ధాత్ముని యొక్క అనుభవాలు లేని జీవితాలు జీవిస్తున్నారు. ఇంకా కొంతమంది పరిశుద్ధాత్ముడు అనగానే పెంతెకోస్తు వాళ్ళకు సంబంధించినోడు అని ఒక ఆయనకు ఒక డినామినేషన్ పెట్టేశారు. హల్లెలూయా. ఇది చాలా బాధాకరమైంది, ఇది చాలా భయంకరమైంది. దేవునికి స్తోత్రం. సో ప్రతిరోజు మనము ఆత్మచేత నింపబడాలి. అందుకే పౌలు గారు సంఘానికి రాస్తంటాడు, మీరు ఆత్మ పూర్లై ఉండండి అంటాడు. దేవునికి స్తోత్రం. ఆత్మ పూర్ణంగా మనం ఎప్పుడైతే మార్చబడతామో, హల్లెలూయా, అప్పుడు మనము ఉన్నతమైన శిఖరాలు, లేక ఉన్నతమైన ప్రాంతాలు, లేక ఉన్నతమైన అనుభవాలు, లేక ఉన్నతమైన ఆశీర్వాదాల్లో మనము ముందుకు వెళ్ళడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ వశమైనావు అనుకో, నీకేం అర్థం కాదు వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడికి ఎందుకు ఎక్కి రమ్మంటున్నాడు? Praise Lord. అది మనం చూడబోతున్నాం ఈరోజు. ఎక్కి వచ్చేవాడట వెంటనే ఏమైపోతాడు? నువ్వు ఎక్కాలని ఇష్టపడ్డావు అనుకో, దేవునికి స్తోత్రం, వెంటనే నిన్ను ఆత్మ వశములోకి తీసుకొని వెళ్ళిపోతాడు ఆయన. ఏమే ఆ ప్యాషన్ ఉండాలా, ఆ డిజైర్ ఉండాలా, ఆ కోరిక ఉండాలా, ఆ వాంఛ ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తిమయ్యా పోతిమయ్యా కాదయ్యా, నువ్వేం పెద్ద అదేమంటారు జడ్జివి కాదు. ఈరోజు బాగా చెప్పారు, ఈరోజు బాగా చెప్పలేదని మార్కులు వేసేవని కాదు. నువ్వు నీ జీవితం మార్కులో ఉందో లేదో చూసుకో. హల్లెలూయా. సో ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడికి ఎక్కి రమ్ము. ఎందుకంటే నీవు యేసు ప్రభు అంటే ఎవరో నీకు తెలియని స్థితిలో ఉన్నావు. ఇంకా అమాయకమైన స్థితిలో యేసు ప్రభుని చూస్తున్నావు. ఆ మేకుల మీద వేలాడిన యేసును చూ చూస్తున్నావు. ఇంకా నిస్సహాయమైన యేసును చూస్తున్నావు. ఇంకా ఆమేన్. ఆయన యొక్క బొమ్మ, ఆయన యొక్క ఫోటో, ఆయన యొక్క విగ్రహం పెట్టుకొని ఆయన వైపు చూసుకుంటూ ఏడుస్తున్నావు ఇంకా.
కానీ ఆయన ఏమై ఉన్నాడో నేను నీకు చూపిస్తాను. ఆయన యొక్క స్థితి పరలోకములో ఏ రీతిగా ఆయన స్థితి కలిగి ఉన్నాడో ఆయన నీకు చూపిస్తాను, ఇక్కడ ఎక్కి రమ్ము అంటున్నాడు. ఏమైనా ఇప్పుడు మనం ఎక్కిపోదాం. ఎవరిని చూడడానికి? హల్లెలూయా. నీకు ఇష్టమైన హీరో ఎవరైనా వచ్చారనుకో, హీరోయిన్ వచ్చిందనుకో, ఆమెన్, వాళ్ళు ఎక్కడో ప్రజల మధ్యలో ఉన్నారంటే పక్కన ఇండ్లుంటే ఎక్కి చూడవా? చెప్పరే గట్టిగా. వీలైతే ముసుకనే వేసుకొని ఎక్కుతావు, ఎందుకు మళ్ళీ ఎవరైనా భక్తులు కనబడతారేమో అని. ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళు వస్తే మనము ఏం చేస్తుంటాము? ఎక్కి చూస్తుంటాం కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని ప్రాంతాలు ఎక్కుతే తప్ప వాళ్ళు కనబడరు. అందుకే పరలోకంలో ఒక స్వరం వినబడతా ఉంది, ఇక్కడికి ఎక్కి రమ్ము అంటున్నాడు. నువ్వు ఎక్కుతేనే కదా, గాలి శబ్దం వస్తుంది కొంచెం, నువ్వు ఎక్కుతేనే కదా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మవశుడవుతావు. ఆత్మవశుడైన తర్వాత నీకు ప్రత్యక్షతలు వస్తాయి. ఏమొస్తాయి? ప్రత్యక్షలు వస్తాయి. నీ గుండెల్లో నివసిస్తున్న, నీ జీవితంలో నివసిస్తున్న యేసుక్రీస్తు ఎటువంటి వాడో నీకు అర్థమవుతుంది. హల్లెలూయా. మనము లోపల సామాన్యుని పెట్టుకోలేదు, మనము ఆ మామూలు ఆయనను మన లోపల పెట్టుకోలేదు. మన హృదయంలో, మన గుండెల్లో మనం ఎవరికి హృదయం ఇచ్చామో తెలుసా? ఆ దేవుడు ఏమై ఉన్నాడో ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంచెం లోతుల్లోనికి తీసుకొని వెళ్ళబోతున్నాడు పరిశుద్ధాత్మ తండ్రి. ఆమేన్, హల్లెలూయా. దయచేసి చదవండి, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఐదవ ఏడవ వచనం,
మొదటి జీవి
నాలుగు ఏడు.
మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది.
మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. హల్లెలూయా. నాలుగు జీవులను దేవుడు చూపించాడు. నాలుగు జీవులు నాలుగు జీవుల యొక్క ముఖములను పోలుస్తూ చూపిస్తూ వచ్చాడు. ఇది మామూలుగా చదువుకుంటే ఎవరు కనబడుతున్నారు? ఒకటి సింహం, రెండోది దూడ, మూడోది మనుషుని ముఖం, నాలుగోది పక్షిరాజు. దేవుని స్తోత్రం. నాలుగు కనబడుతున్నాయి అక్కడ.
నాలుగు జీవులు కనబడుతున్నాయి అక్కడ. ఇదేంటబ్బా అని మనం ఆలోచించడం ప్రారంభిస్తాం. కొన్నిసార్లు దేవుని ఆత్మ మనను ఇటువంటి సింబాలిక్గా, ఇటువంటి సాదృశ్యంగా తీసుకుపోయి చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒకవేళ అన్నీ ఓపెన్గా చూపించాడనుకో, మనం పెద్దగా దాని గురించి ఆలోచించాం, పెద్దగా దాని గురించి తలంచాం. కానీ ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే మనము ఆయనను లోతుల్లోనికి వెళ్ళి ఆయనను వెతకాలని ఇష్టపడతాడు. లోతుల్లోనికి వెళ్ళి ఆయనను కనుగొనాలని ఇష్టపడతాడు. Praise the Lord, హల్లెలూయా. అందుకే ఆయన గాఢాంధకారపు అంటే ఆ అంధకారములలో నివసిస్తాడట ఆయన. చీకటి. సొలొమోను అదే అంటాడు, గాఢాంధకారంలో నువ్వు నివసిస్తావయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చీకటికి భయపడతాం, కానీ ఆ లోపలికి వెళ్తున్న కొలది, మార్గం కనబడుతున్న కొలది ఆ విధానమే వేరేగా ఉంటుంది. సో దేవుని యొక్క కార్యాలు కూడా, ప్రభు ఎటువంటి వాడై ఉన్నాడు, ఆయనలో ఎటువంటి గొప్పతనం ఉంది, అసలు ఆయన ఏమై ఉన్నాడో ఇక్కడ యోహాను గారికి దేవుడు చూపిస్తున్నాడు. ఎప్పుడు? ఆయన ఆత్మవశుడై ఉన్నప్పుడు. అందుకంటాడు, నువ్వు ఎక్కి పైకి రా, ఎక్కిరా. దేవునికి స్తోత్రం. ఎక్కి వచ్చినప్పుడే ఇవన్నీ నీకు అర్థమవుతాయి, లేకపోతే అర్థం కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము నోటితో దేవుని ఘనపరుస్తుంటాం, నోటితో మనం దేవుణ్ణి స్తుతిస్తుంటాం, కానీ హృదయం దేవుని దగ్గర నుంచి దూరంగా ఉంటుంది. నిన్ను చూడాలని యేసయ్యా, నీతో ఉండాలని కోరిక అని పాడతాం, బాగా పాడతాం. కానీ ఎప్పుడు అడగవు ప్రార్థనలో, దేవా నిన్ను చూడాలని ఉందయ్యా, ఎట్లుంటే ఒక్కసారి నన్ను నిన్నును కనపరుచుకొని ఎప్పుడన్నా అడిగారా? నా పిల్లలు ఇంజనీర్లు కావడం నేను చూడాలనైనా, డాక్టర్లు కావడం నేను చూడాలనైనా, నా భర్త మారడం నేను చూడాలి, నా భార్య ఈ చూడమే సరిపోతుంది మనకు. యేసయ్యని చూడాలని ఆశపడ్డావా? Praise the Lord, హల్లెలూయా. కానీ ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడంటే వెతకని వారికి కూడా ఆయన దొరికిన దేవుడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఎప్పుడైతే ఒక స్థితికి ఎక్కుతావో అక్కడ తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. మొట్టమొదటిగా ఎట్లా కనబడుతున్నాడట? సింహం. అందరు చెప్పండి, సింహము దేనికి సాదృశ్యం అంటే రాజరికానికి సాదృశ్యం అది. యేసు ప్రభు ఎవరో తెలుసా? రాజులకే ఆయన రాజు అయి ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభులకే ప్రభు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కదా. ఆ యొక్క అడవి మొత్తములో సింహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆమేన్. అది పరిగెట్టవలసిన అవసరం లేదు, అది రన్నింగ్ చేయాల్సిన అవసరం లేదు, అది ఇంకా ఏమి చేయాల్సిన అవసరం లేదు. అది ఊరికే అట్లా టీవీగా నడుస్తూ వచ్చి ఊరికి ఒక్కసారి అట్లా గాండ్రిస్తే చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గర్జిస్తే చాలు, ఏమవుతుంది? అడవంతా విషయం తెలుసా? ఏనుగులు కూడా భయపడతాయి. ఆ ఏనుగుల సైజు ఎట్లుంటాయి? సింహం సైజుకి ముందు సైజు ఎట్లుంటుంది? అది చాలా కదా ఆజానుభావంగా, హైట్ వెయిట్ అన్ని ఫుల్ ఉంటాయి. సింహం అంత కనబడదు, కానీ ఆ దాన్ని చూచినప్పుడు ఏనుగులు కూడా భయపడతాయి. కారణం ఏంటంటే అది రాజై ఉన్నది, అది దానికి కరేజ్ ఎక్కువ. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ దాంట్లో ఆ భయము, దిగులు, గాబరా అటువంటి ఏం కనబడవు సింహానికి. సింహం అంట ఏనుగుని ఎట్లా చూస్తుందంట తెలుసా? ఓయమ్మ ఏంది ఇంత పెద్ద తొండం వేసుకొని ఉంది, ఓయమ్మ ఏంది ఇంత పెద్ద ఆకారం ఏంది, అమ్మ దీన్ని తోకేంది, దీని చెవులేంది, అవి ఇవి అని చూడదంట. అది ఏమి చూస్తుందంట తెలుసా? దీన్ని నేను ఎట్లా తినాలని చూస్తుందట. దాన్ని ఏ రీతిగా నేను ఆహారం కిందికి మార్చుకోవాలని చూస్తుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నీతిమంతులైతే ఎట్లుంటారంట? సింహము వలె ఉన్నారా? ఏనుగులు ఎన్నో ఉన్నాయి ముందు. ఏనుగు వదిలి అన్న సీమను చూస్తే భయపడుతున్నాం, ఇక్కడ దగ్గొస్తే భయపడుతున్నాం, జలుబొస్తే భయపడుతున్నాం, ఆమేన్. కొంచెం షుగర్ పెరిగితే భయపడుతున్నాం, బీపీ పెరిగితే భయపడుతున్నాం, ఆమేన్, హల్లెలూయా. వార్త విని భయపడుతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ యేసు ప్రభు ఎటువంటి వాడు అంత తెలుసా? సింహము లాంటి వాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు యొక్క ధైర్యం ఏంటో ఎటువంటిది తెలుసా? పాపముతో నింపబడిన, శాపముతో నింపబడిన, భయంకరమైన అవిశ్వాసముతో నింపబడిన, భయంకరమైన అవిధేయతతో నింపబడిన ప్రజల మధ్యలోనికి సింహములాగా దిగి వచ్చాడు ఆయన. Praise the Lord, హల్లెలూయా. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా ఎవరన్నారండి ఆ మాట? ఆ ఛాలెంజ్ ఎవడు అనలే భూమి పైన, నా యేసయ్య తప్ప. ఎందుకంటే ఆయన కామ క్రోధ మదమత్సరము లేని సుచరిత్ర కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయనలో తప్పులు పట్టాలని వచ్చి వాళ్ళ తప్పులు చూశారు. ఆమేన్. అది ఆయనలో ఉన్న గొప్పతనం. అందుకే ఆయనకు ఒక పేరు పెట్టారు, ఏంటో తెలుసా? ఆయన యూదా గోత్రపు సింహం. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఎట్లా కనబడతాడు తెలుసా? నువ్వు ఎక్కి వెళ్తే నీకు సింహంలాగా కనబడతాడు, సింహంలాగా కనబడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. న్యాయము తీర్చే సింహంలాగా కనబడతారు. అందుకే ఆ ప్రకటన గ్రంథము చూసిన మరుక్షణమే మొదటి అధ్యాయంలో చూస్తే అతని గురించి వివరిస్తూ ఏమంటాడు తెలుసా? అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు, అపరంజి వంటి పాదములు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆయనను ఎవరు కూడా చూడలేని పరిస్థితి అట. అంత ప్రభావంతో నింపబడిన వాడు. సింహం ముందు ఎవడైనా నిలబడతాడా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది యూదా గోత్రపు సింహం. ఆమేన్. దేవునికి స్తోత్రం. తీర్పులు తీర్చడానికి కదా, ఆ శిక్షలు విధించడానికి ఆ రాళ్ళు తీసుకొని ఒక పాపిని, ఒక వ్యభిచారమందు పట్టబడిన ఆమెను తీసుకొని వచ్చి యేసు ప్రభు ముందు పడేసి తీర్పు తీర్చాలనుకుంది లోకం. దేవునికి స్తోత్రం. వాళ్ళ తీర్పు ఏంటంటే ఇటువంటి పాపంలో పడిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. మరి నీవేంటి అని అంటే యేసు ప్రభు ఒకే ఒక్క మాట అన్నాడు, మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయి వెయ్యండి అన్నాడు. వాక్యం ఏం చెప్తుంది తెలుసా? అక్కడ ఒక్కడు కూడా లేడట. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ. కారణం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన నీతిమంతుడు, ఈయన సింహం వల్లే అక్కడ కూర్చొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. జస్టిస్ చేయడానికి, హల్లెలూయా, తీర్పు తీర్చడానికి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఏమై ఉన్నాడు? యూదా గోత్రపు సింహం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే దేవునికి స్తోత్రం. తమ దేవుణ్ణి ఎరుగు వారు ఏం చేస్తారు? బలమైన గొప్ప కార్యాలు చేస్తారు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనా పరుడైన దానియేలును కదా, దానియేలు ఆరాధ్యంలో ప్రార్థనా పరుడైన దానియేలును తీసుకుపోయి ఎక్కడేశారు? సింహపు బోనులో. ఒక ఆయన ఈ రీతిగా అంటాడు, ఆ బోనులో ఆరు సింహాలు ఉన్నాయంట. ఆ ఆరు సింహం మధ్యలో ఏడో సింహం వచ్చి నిలబడిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఆమేన్. ఈ సింహం వచ్చి నిలబడిన వెంటనే మిగతా సింహాలన్నీ ఏమైనాయి? రాత్రంతా సంపూర్ణ రాత్రి ప్రార్థనలోనే అవి. ఏ రండ్రా ప్రార్థన చేసుకుందాం, ఇన్ని రోజులు నేను ఇంట్లో ఒంటరిగా ప్రార్థన చేసుకున్నాను, ఇప్పుడు మీరంతా కలుసుకున్నారు అనగానే అవి అంటలేవు ఆ అంటలేవు. హల్లెలూయా. అవి చాలా యథార్థంగా ఉండి చాలా జాగ్రత్తగా ప్రార్థన చేసుకున్నాయి. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. నాకు అడుగుడి మీకు అవి ఏమనుకొని ఉంటే అంటే, రాత్రి పోయి పోయి ఇట్లుంటుంది తెచ్చిపెట్టినావు ఎందుకు ప్రభా, దీనికి మాకు ఒక జవాబు పొద్దున కావాలి అని అన్నప్పుడు ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎవరిని కదా నీతిమంతులను ఏం చేయనీయడంట? ఆకలి కొననీయడు. ఆమెన్. అవి కూడా నీతిగా ఉన్నాయి అన్ని కూర్చొని గమ్మున దైవ సేవకుని ముట్టకుండా. ఆమెన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఉదయం అయిందో కదా, దేవునికి స్తోత్రం. చూడండి, దానియేలు గారు లోపల ఉన్నప్పుడు లోపల సింహాలకు నిద్ర లేదు. సింహాల అంటే రాజ్యంలో ఉన్న రాజుగారికి నిద్ర లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు తెలిసి ఈయన మాత్రం చక్కగా నిద్రపోయింటాడు. ఏమైంది? ఎందుకంటే రాత్రిపూట నిద్రపోవాలి కదా.
ప్రైజ్ రాత్రి రాత్రి ఇచ్చింది నిద్రపోవడానికి, ఆమేన్, సెల్లు చూసుకోవడానికి కాదు. హల్లెలూయా. సరే హ్యాపీగా నిద్రపోయి ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే తన ప్రియులు నిద్రించుచుండగానే అన్ని చేస్తుంటాడు ఆయన. ఏమైనా ఉదయం అయింది, రాజుగారు ఇంకా చీకటి ఉన్నప్పుడే నిద్రపట్టలే, బెడ్ మీద అటుపోయి ఇటుపోయి ఇటుపోయి అటుపోయి లాస్ట్లో ఎప్పుడు పొద్దున అవుతుందా అని రాజుగారికి అంత విశ్వాసం చూడు. కారణం ఏంటంటే దేవునికి స్తోత్రం, దానియేలు అనువాడు దేవతల ఆత్మను, దేవుని ఆత్మను కలిగిన వాడు. కాబట్టి అటువంటి వాడు సేవించే దేవుడు సామాన్యుడు కాదు. దేవునికి స్తోత్ర, గొప్ప పరిపాలకుడని నాకు తెలుసు. అందుకే రాత్రి ఉండి రాగానే వెంటనే ఏమంటున్నాడు? జీవము కలిగిన, ఆమేన్, దేవుని సేవిస్తున్న జీవము కలిగిన సేవకుడా ఉన్నావా అన్నట్టు పిలుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దానియేలు వెంటనే రాజు చిరంజీవగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దేవుని దృష్టిలో నేను నిర్దోషిగా కనబడ్డాను, అందుకే ఆ సింహముల నోట్ల నుండి నా దేవుడు నన్ను తప్పించాడు. హల్లెలూయా. వెంటనే బయటికి తీసుకురండి రా అన్నాడు. బయటికి రాగానే వెంటనే లోపల ఏంట్రా అన్నాడు. హల్లెలూయా. ఒక్కొని దగ్గర ఇవి ఆశా నిగ్రహంతో ఉన్నందుకు పొద్దున ఏమైంది? ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ వచ్చి పడింది లోపల. ఏమేన్. కొన్నిసార్లు మనం ఆశా నిగ్రహం కావాలి మనకు, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీకి రావాలంటే. హల్లెలూయా. కుటుంబాలను కుటుంబాలను తెచ్చి ఇసిరేశారు దానియేలుకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళందరినీ. ఏమేన్. హల్లెలూయా. అటువంటి సింహం ఎవరిలో ఉన్నారు? దానియేలుతో ఉన్నాడు. చెప్పండి అందరు కూడా, అందరు ఆమేన్ చెప్పండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ సింహపు ముఖం దేనికి సాదృశ్యం అంటే అది రాజరికానికి సాదృశ్యం, అది బలానికి సాదృశ్యం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దాని తర్వాత ఇంకొక ముఖం అంట ఏం కనిపిస్తుంది అక్కడ? మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది. దేవునికి స్తోత్రం. రెండవది ఎట్లా కనబడుతుంది? దూడ అని చెప్పండి అందరు కూడా. Praise the lord, హల్లెలూయా. ఈ దూడ ఇది దేనికి సాదృశ్యం? ఏం చేస్తుంది ఇది అని అంటే ఇది పరిచర్య చేస్తుంది. దూడ ఏం చేస్తుంది? పరిచర్య. ఇంగ్లీష్లో అయితే ఆక్స్ అని ఉంది. ఏమేన్. తెలుగులో కొంచెం వేరేగా కనబడతా ఉంది. ఇది ఏం చేస్తా ఉంది? కాడి భుజం మీద వేస్తే అది ఏం చేస్తుంది?
ఎవరికి సహాయం చేస్తుంది? రైతుకు సహాయం చేస్తుంది కదా. నాగలి దానిపైన పెట్టినప్పుడు అది ఏం చేస్తుంది? పరిచర్య అనండి అంతడు. ఇంకొకసారి ఇంకొకసారి పరిచర్య చేస్తుంది. రెండవది దాంట్లో ఏం కనబడుతుంది తెలుసా? తగ్గింపు కనబడుతుంది, సాత్వికం కనబడుతుంది, పేషెన్సీ కనబడుతుంది, ఓర్పు కనబడుతుంది. ఆమేన్. నువ్వు దాన్ని కళ్ళం పట్టుకొని ఎట్లా కంట్రోల్ చేస్తే అట్లా ఉంటుంది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుడు ఎవరై ఉన్నారో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ యేసు ప్రభుకు పోలిక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ ఈ పోలికలో నాలుగు సువార్తలో నలుగురు ఈ రీతిగా పోల్చి చెప్పారు, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. అది పరలోకంలో వినబడుతోంది, ఇది పరలోకంలో కనబడతా ఉంది ఇది. కాబట్టి నీ యేసు నీవు ఆరాధిస్తున్నవాడు ఎటువంటి వాడు తెలుసా? ఆయన ఎట్టి వాడై ఉన్నాడో నువ్వు అట్టువాడుగా ఉండాలి. ఇప్పుడు అది ఇక్కడ రెండవదిగా మనం చూస్తే పరిచర్యకు గుర్తుగా ఉంటుంది. రెండవదిగా ఓపికకు, నిబ్బరమునకు అది ఏమైతుంది? గుర్తుగా ఉంటుంది. దున్నేటప్పుడు దాన్ని కొడతారు కదా, బాగా పనిచేస్తుంది వదిలేస్తారా? స్పీడ్గా పోవాలని కొడతారు, రకరకాలైన కదా దాన్ని అన్ని రకాల ఇబ్బందులు పెడుతుంటారు. కానీ అది ఏం చేస్తూ ఉంటుంది? పోతూనే ఉంటుంది అది. దానికి స్తోత్రం. దానికి ఓపిక ఎక్కువ. మేము కొన్నిసార్లు ఇట్లా కార్లో కడప అట్లా పోతూ ఉన్నప్పుడు కొన్ని బండ్లల్లో, అంటే వ్యాన్లలో, ఐచర్ బండ్లలో, లారీలలో ఈ దీనిలను ఎక్కించుకొని ఉంటారు. దూడల్ని, ఆవుల్ని, అవి ఎద్దుల్ని, అవి ఇట్లనే ఉంటాయి పాపం. మైళ్ళు మైళ్ళు ప్రయాణం దానిలకు నిలబడే ఉంటాయి అవి. ఎంత కదా దానికి ఎంత ఉండాలా? హల్లెలూయా. ఓపిక చెప్పండి ఎట్లుంటుంది ఇది? కోతులు అట్లుంటాయా? అవి వచ్చి అవి ఎత్తుకపోతే, ఇవి ఎత్తుకపోతే, అవి అన్నీ ఎత్తుకపోతాయి. దేవునికి స్తోత్రం. కొంతమంది అట్లనే ఉంటారు ఆత్మీయ జీవితంలో. నేను వాళ్ళని పోల్చి మాట్లాడుతున్నాను. ఎట్లుంటారు వాళ్ళు? ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ. ఈ ఏ స్పిరిట్ అంటారు దీన్ని? కోతి స్పిరిట్. అవును, అవి కూడా ఒక దురాత్మలు. పందిలో దూరినట్టే ఈ మనుషులు కూడా దూరుతాయి కోతులు నిజంగా. ఎందుకంటే ఒక దగ్గర నేను ప్రార్థనకి వెళ్ళాను. ఎవరో తెలుసా? హల్లెలూయా. ఆయన మోసేవాడైనా. ఆమేన్. ఆయన సాత్వికుడు ఆయన. అందుకే అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి అంటున్నాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఎవరి వద్దకు వచ్చి నేర్చుకోవాలట?
హల్లెలూయా. ప్రభు యొద్దకు వచ్చి మనం ఏం చేయాలా? నేర్చుకోవాలి. అందరు ఆమేన్ చెప్పండి. ఎందుకంటే ఆయన సాత్వికుడు. అందుకే యోహాను బాప్తిసమిచ్చు యోహాను యేసు ప్రభును చూచి ఏమన్నాడు తెలుసా? లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. ఇది మోసుకొని పోయేది ఇది. అందుకే ఒక దూడలాగా కనబడుతుంది అక్కడ. ఆమేన్. అందుకే నీ ఓ ఆరాధిస్తున్న దేవుడు నీ పాపాలన్నీ మోసాడు, నీ శాపాలన్నీ మోసాడు, నీ రోగాలన్నీ మోసాడు, నీ దరిద్రత అంతా మోసాడు. అన్నిటినీ సమాప్తము చేసి నా విశ్రాంతిని నీకు ఇస్తున్నాను అని ఆజ్ఞ ఇచ్చాడు. సో ఈ లోకం ఇచ్చినట్లు కాదు, ఆయన ఇచ్చే శాంతి అద్భుతమైనది. హల్లెలూయా. నీ దేవుడు ఎవరో తెలుసా? మోసే దేవుడై ఉన్నాడు. మోసం చేసేవాడు కాదైనా, మోసే దేవుడు. ఆయన సాత్వికుడై ఉన్నవాడు, ఆయన దీనము గల దీనత్వం కలిగిన వాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తున్నాం ఏమంట అక్కడ? మనిషి ముఖము వంటి ముఖము గలది. ఎటువంటి ముఖం అంటే ఇది? మనిషి ముఖం. మనిషిలో ఉన్నది జంతువులలో లేనిది ఏంటి? పశువులాగా ప్రవర్తిస్తున్నావు ఏమరా అంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఏముండదు పశువుకు. బా ఏం చెప్పారమ్మా, నిజంగా మీరు మంచిగా జ్ఞానం కలిగిన వాళ్ళు. కరెక్టే, అలా తప్పు అనుకున్నారు కదా నేను అట్లాగే, కరెక్టే. ఆమేన్. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానములో, వయసులో వర్ధిల్లుచుండెను అన్న మాట రాయబడింది. యేసు ప్రభు ఎవరో తెలుసా? జ్ఞానము కలిగిన వాడు, సర్వ జ్ఞానము కలిగిన వాడు ఆయన. ఆయన జ్ఞానమునకు మితి లేదు అని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. అందుకే ఆ మనుషుని ముఖం కనబడుతుందంటే ఆయన జ్ఞానము కలిగిన వాడు, ఆయన బుద్ధిహీనుడు కాదు ఆయన. ఆమేన్. విద్య లేని పామరుడే, వడ్రంగి వాని కుమారుడే, మరియా యోసేపులు మనకు తెలియదా? మన మధ్యలో ఉన్నవాడే. ఇట్టి వానికి ఎక్కడి నుండి వచ్చింది ఇట్టి జ్ఞానం అని ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచించడం ప్రారంభించారు యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని చూసి. ఇంకొక మాట తెలుసా? పన్నెండు సంవత్సరాలప్పుడు యేసు యెరూషలేములో తప్పిపోయినాడంటే యేసు ప్రభు.
మూడు రోజులు కనబడకుండా పోతే ఈ యోసేపు యో మరియమ్మ వెతుకుతున్నారు, ఎక్కడ పోయినాడబ్బా ఎక్కడ పోయినాడు అని అంత ఎతికి ఎతికితే లాస్ట్లో ఎక్కడ కనబడుతున్నాడు తెలుసా? పెద్ద టీ టాక్స్ దగ్గర కనబడలే. ఆమేన్ హల్లెలూయా. బంగారు షాప్లో కనబడలే. ఆమేన్ హల్లెలూయా. అది చెట్టు కింద సంభాషణలు ఉంటాయి చూడు, సోదే ఉంటుంది చూడు, కబుర్లు ఉంటాయి చూడు, పనికిరాని ముచ్చట్లు, అక్కడ కనబడలే. టైం పాస్ దగ్గర కనబడలే, చౌరస్తాలలో కనబడలే. ఎక్కడ కనబడుతున్నాడైనా? ఆమేన్. శాస్త్రులు, పరిసయ్యులు, జ్ఞానము కలిగిన వారు, విద్య కలిగిన వారు, ప్రావీణ్యత కలిగిన వారు, ధర్మశాస్త్ర ఉపదేశులు, అటువంటి వాళ్ళ మధ్యలో యేసు ప్రభు కనబడుతున్నాడు. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్తుంది వింటున్నాడు, ఆయన చెప్తున్నాడు. ఆయన జ్ఞానాన్ని చూసి వాళ్ళు మతిపోయింది ఒక్కొక్కడికి. ఏందిరా బాబు ఇట్లా మాట్లాడుతున్నాడు ఈయన, అసలు ఎవరు ఈయన, ఎక్కడి నుంచి వచ్చాడు అని ఆశ్చర్యచకితులయ్యారు. ఎందుకంటే ఆయన ఎవరు తెలుసా? సర్వజ్ఞానము కలిగిన వాడు ఆయన. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇటు జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, జ్ఞానం కదా, the fear of the Lord is the beginning of wisdom అని ఉంది. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. సో ఈరోజు ఈ జ్ఞానం మీకు కావాలంటే, యేసయ్యకున్న జ్ఞానం మనం కూడా సంపాదించుకోవాలంటే దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలంతే. ఈ లోక సంబంధమైన జ్ఞానం సంపాదించుకోవాలంటే కాలేజీలు, యూనివర్సిటీలు కదా, ప్రొఫెసర్లు, టీచర్లు వాళ్ళు అందరూ ఉంటారు, రకాల రకాలైన ముందు పేరు ముందు పేరు వెనక కదా, వాళ్ళ దగ్గర సంపాదించుకోవచ్చాం. కానీ దేవుని జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? దేవుని జ్ఞానం ఎట్లా దొరుకుతుంది అంటే దీనికి చదువుతో పని లేదు, ఆమె విద్యతో నీకు దీనికి అవసరమే లేదు. మరి ఇది ఎట్లుంటుందంట? పైనుండి వచ్చే జ్ఞానం ఇది. ఈ పైనుండి వచ్చే జ్ఞానం మనం సంపాదించుకోవాలంటే ప్రభునందు మనం భయభక్తులు కలిగి జీవించాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.